Good morning guys. Voice is clear?
Yes sir.
Yeah, done guys. నిన్నటి క్లాస్లో మనం అకౌంట్స్ పేయబుల్కి సంబంధించి క్లియర్ కట్గా మనం కాన్ఫిగరేషన్ ఎలా చేయాలో క్లియర్గా తెలుసుకుందామండి. సో టుడే క్లాస్లో మనం కస్టమర్ మాన్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలి, కస్టమర్ మాన్యువల్ క్లియరింగ్ అనేది ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కషన్ చేస్తాం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కస్టమర్స్కి క్రెడిట్కి సేల్ చేసినప్పుడు మనము వాళ్ళకి సమ్ క్లియరెన్సెస్ అనేది ఇస్తాం. ఇప్పుడు కస్టమరు ఎన్ని రకాలుగా మనకు డబ్బులు పే చేయొచ్చు. అప్పుగా సేల్ చేసాం, కస్టమర్ మనకు డబ్బులు ఇవ్వాలి. కస్టమర్ మనకు డబ్బులు ఇవ్వాలి అంటే ఏం చేయాలి? కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ని రకాలుగా కస్టమర్ పే చేయొచ్చు అనేది కూడా వాళ్ళకి మనము ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేసినప్పుడు వాళ్ళ దగ్గర అమౌంట్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనకి పే చేస్తారు. చూడండి, customer manual clearing F-28. So F-28లో చూడండి, మీరు గమనించినట్లయితే లైక్ ఇప్పుడు కస్టమర్ పోస్టింగ్ FB70లో చేస్తాం, కస్టమర్ పేమెంట్ F-28లో చేస్తాం, కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో FBL5Nలో చేస్తాం. దీన్ని మూడు రకాలుగా మనం చేయొచ్చు. ఒకటి స్టాండర్డ్ క్లియరింగ్, సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి పార్షియల్ క్లియరింగ్, సో నెక్స్ట్ వచ్చేసి రెసిడ్యువల్ క్లియరింగ్. ఓకే, సో ఎలా అనేది కూడా ఒకసారి మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. యా, సో ఇప్పుడు గమనిస్తే స్టాండర్డ్ క్లియరింగ్ అంటే ఏంటి, రెసిడ్యువల్ క్లియరింగ్ అంటే ఏంటి, పార్షియల్ క్లియరింగ్ అంటే ఏంటో తెలుసుకోవాలి. స్టాండర్డ్ క్లియరింగ్ అంటే టోటల్ అమౌంట్ క్లియర్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 20,000 ఇన్వాయిస్ ఉంది, ఇది 30,000 ఇన్వాయిస్ ఉంది, ఇది 50,000 ఇన్వాయిస్ ఉంది. టోటల్ కలిపితే 1 lakh. Total కలిపితే 1 lakh. ఇప్పుడు ఈ మూడు ఇన్వాయిసెస్లో టోటల్ బిల్లు 1 lakh అయినా క్లియర్ చేయొచ్చు. లేదు ఈ మూడిట్లో 20,000 మాత్రమే క్లియర్ చేస్తాను, చేయొచ్చు. 30,000 లైక్ 30,000 మాత్రమే చేయొచ్చు. 50,000 మాత్రమే చేయొచ్చు. This is called standard clearing. Next partial clearing. So ఇక్కడ 30,000 ఉంది, ఇక్కడ 20,000 ఉంది, ఇక్కడ 50,000 ఉంది, టోటల్ 1 lakh. లేదంటే ఇక్కడ 3 lakhs, ఇక్కడ 2 lakhs, ఇక్కడ 5 lakhs, టోటల్గా 10 lakhs. Okay, so ఇక్కడ గమనిస్తే ఈ 10 lakhsలో 3 ఇన్వాయిస్లు కలిసే విధంగా, లింక్ అయ్యే విధంగా 9,50,000 మనం క్లియర్ చేస్తాం. 9,50,000 క్లియర్ చేస్తాం. అంటే ఈ ఇన్వాయిస్ క్లియర్ అవుతుంది, ఈ ఇన్వాయిస్ క్లియర్ అవుతుంది, ఈ ఇన్వాయిస్లో 1,50,000 క్లియర్ అవుతుంది. 95% క్లియర్ చేస్తాం. 95% క్లియర్ చేస్తాం. ఇంకెంత ఉంటుంది మన దగ్గర? 50,000 ఉంటుంది. This is called partial clearing. ఇంకా 50 ఉంటుంది. ఆ 50లో 20,000 అయినా క్లియర్ చేయొచ్చు, 30,000 అయినా క్లియర్ చేయొచ్చు. This is called residual clearing. So tolerance group for vendor and customer OBA3లో ఇద్దరికి ఒకటే, ఇద్దరికి ఒకటే. Okay, done. So చూద్దాం, SAP open చేస్తున్నాను. FB L5 ఎన్లో వెళ్ళి చూద్దాం ఒకసారి. జాగ్ 1 ఒకసారి OB57లో చూద్దాం. మన కంపెనీ ఉందో ఏ రోజులో వాళ్ళ కంపెనీ తీసేసి మనం పెద్దాం. ప్రీవియస్ ఏమైనా మనం ఎంట్రీస్ పోస్ట్ చేస్తాం కదా నిన్న, వాటికి సంబంధించి చూద్దాం ఒకసారి. కంపెనీ కోడ్ ఇవ్వండి ఇక్కడ, Manoj private limited.
ఓకే, 1,50,000 ఉంది మనోజ్ మీద. ఇంకొక ఎక్స్ట్రా ఇన్వాయిస్ వేస్తాను 1 ల్యాక్తో. చూద్దాం. న్యూ సెషన్ తీసుకోండి. FB 70 simulate, save. FB L5 L వెళ్ళి రిఫ్రెష్ చేయండి. టోటల్గా మన దగ్గర ఎంత ఉంది? 2,50,000 ఉంది. ఈ 2,50,000లో నేను స్టాండర్డ్ క్లియరింగ్ 50,000 క్లియర్ చేస్తా. Standard clearing. So F-28లోకి వెళ్ళాలి. F-28, F-28 post incoming payments TZ. Process open items. ఇక్కడ చూడండి, number of items 3, 50,000 assigned 2,000 2,50,000 display from item 1 not assigned 2 lakhs. ఇప్పుడు స్టాండర్డ్ క్లియరింగ్ చేస్తున్నాం. Standard clearing. So first invoice మాత్రం యాక్టివ్లో ఉండాలి, రిమైనింగ్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళాలి. 2 టైమ్స్ ప్రెస్ చేయండి, అమౌంట్ ఆటోమేటిక్గా లెస్ అవుతుంది. చూసారా, లెస్ అయిపోయింది. ఇప్పుడు ఓకే చేయాలి, సేవ్ చేయండి. సో అమౌంట్ క్లియర్. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. డన్, క్లియర్ అయిపోయింది. కావాలంటే చెక్ చేయండి. DR 50,000, DZ 50,000. Okay, ఇది standard clearing. Next partial clearing ఎలా చేయాలో చూద్దాం. 2 lakhs ఉంది. పార్షియల్ క్లియరింగ్ అంటే ఏంటి మనకి? సో 90%, 95% are 90% amount clear చేయడం పార్షియల్ క్లియరింగ్. 1,50,000 క్లియర్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు పార్షియల్ అమౌంట్లోకి వెళ్ళండి. Number of items to display from item 1. Amount ended 1,50,000, assigned 2 lakhs, not assigned 50,000. Partial amount. Okay, ఇప్పుడు ఈ రెండు ఇన్వాయిస్లలో నువ్వు ఏ ఇన్వాయిస్లో అయినా అమౌంట్ తగ్గించచ్చు. ఇప్పుడు 2002 ఇది క్లియర్ అవ్వాలి, 2005 ఇది ఉండాలి. అప్పుడు సో సెకండ్ ఇన్వాయిస్లో 2 టైమ్స్ ప్రెస్ చేయండి, ఆ వాల్యూ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. కింద చూడండి, amount entered 1,50,000, assigned 1,50,000, not assigned 00. Save. Name open చేయండి, కస్టమర్ ఇన్వాయిస్, సేవ్. క్లియరా? చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. ఓన్లీ 50,000 మాత్రమే ఉంది. ఈ 50,000 డిఆర్లో ఉందా డీజెడ్లో ఉందమ్మా చెప్పండి? ఆ పెండింగ్ 50,000 పార్షియల్ అమౌంట్ చెప్పండి, డిఆర్లో ఉందా డీజెడ్లో ఉందా? ఎనీవన్? డిఆర్లో ఉందా డీజెడ్లో ఉందా? మీకు తెలిసిన కాడ చెప్పండి, ప్రాబ్లం లేదు.
ఈజెడ్ లో ఉంది సార్.
డీజెడా?
డిఆర్ అది స్టేటస్ దగ్గర గ్రీన్ బాక్స్ చూపిస్తుంది కదా సార్.
సో ఎప్పటికైనా వాల్యూ అనేది ఇన్వాయిస్లో ఉంటుంది, పేమెంట్లో ఉండదు. ఓకే, డిఆర్లో ఉంటుంది. డిఆర్లో మనం క్లియర్ చేసిన 50నే, రిమైనింగ్ 50 డిఆర్లోనే ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి, మనకి 1 lakh 1 lakh clear అయినట్టుగా చూపిస్తుంది. మనం చేసిందేమో 1,50,000, కానీ ఆ రిమైనింగ్ కూడా క్లియర్ చేస్తే ఇక్కడ వస్తుంది అనమాట. యా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ 50,000లో మళ్ళీ నేను 20,000 క్లియర్ చేస్తా, రెసిడ్యువల్ క్లియరింగ్. ఇక్కడ రెసిడ్యువల్ క్లియరింగ్ సెలెక్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు డీజెడ్ వాల్యూ చూపిస్తుంది, డిఆర్ వాల్యూ చూపిస్తుంది. So number of items to display from item 1, amount entered 20,000, assigned 50,000, not assigned 30,000. ఇప్పుడు డీజెడ్లో వాల్యూ ఉందా, డిఆర్లో వాల్యూ ఉందమ్మా? ఆ 50,000 చెప్పండి.
డిఆర్.
డిఆర్లో ఉంది. ఇక్కడ మనం 2 టైమ్స్ ప్రెస్ చేస్తే స్పీడ్గా ఆటోమేటిక్గా వాల్యూ అనేది తీసుకుంటుంది. ఇప్పుడు చూడండి, అమౌంట్ మ్యాచ్ అయిందా? Not assigned, amount entered, assigned, save. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. ఇంకా ఓన్లీ 30,000 ఉంది. ఈ 30,000 ఓన్లీ డీజెడ్లో ఉంది. Back, clear items, execute.
Okay, so back వచ్చేయండి. ఓపెన్ ఐటమ్స్, ఆ రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో సో దాన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అయినా చేయొచ్చు, పార్షియల్ క్లియరింగ్ అయినా చేయొచ్చు, రెసిడ్యువల్ క్లియరింగ్ అయినా చేయొచ్చు. ఎంత ఉంది ఇక్కడ మన దగ్గర? 30,000. చూసారా, టోటల్ 0 0. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయాలి. క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళండి, execute, total clear. So this is called customer incoming payments, అంటే మాన్యువల్ క్లియరింగ్ అంటాం. ఓకే, ఆటోమేటిక్ క్లియరింగ్ అనేది మనం ఫర్దర్ క్లాసెస్లో చెప్పుకుంటాం. ఇది అకౌంట్స్ రిసీవబుల్స్లో మనం డిస్కస్ చేసుకునే మ్యాటర్. క్లియర్ అమ్మా? అర్థమైంది అది? మాన్యువల్ క్లియరింగ్ అర్థమైందమ్మా? Customer manual clearing clear? Yeah. తర్వాత ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఫైండ్ అనే ఆప్షన్ కనబడుతుంది ఫస్ట్ 00లో. ఓకే, ఇక్కడ దీనిలో మీరు ఏదైనా ఒక నెంబర్ టైప్ చేయండి, 400001 ఎక్కడుందో ఫైండ్ చేస్తుంది. 400005 ఎక్కడుందో చూపిస్తుంది. This is called find. ఇక్కడ ఉన్న ఆప్షన్ మనకి క్రియేట్, కొత్తగా నువ్వు క్రియేట్ చేయాలంటే నెంబర్ మీద క్రియేషన్ చేయొచ్చు. 400006 క్రియేషన్ చేయొచ్చు. Profit and loss, postage account, Control data, account currency INR, line item display 001 G001, save. ఇలాగా ఇది మనం క్రియేట్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్ ఏంది? డిస్ప్లే. రెండు డీటెయిల్స్ నేను చూడాలి. దీని మీద సెలెక్ట్ చేశాను, డిస్ప్లే ఇస్తే ఆ రెంట్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. తర్వాత ఇక్కడ ఏముంది? చేంజెస్. నువ్వు ఏమైనా చేంజెస్ చేయాలి అంటే చేంజెస్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ చేంజ్ చేయాలి. జస్ట్ పోస్టేజ్ మాది అకౌంట్ అది తీసేస్తున్నాను. సేవ్ చేయాలి. ఒకసారి రిఫ్రెష్ చేస్తే అకౌంట్ అనేది వెళ్ళిపోయి ఉంటుంది. చూసారా, ఇక్కడ అకౌంట్ అనేది వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ కాపీ, ఇది రెఫరెన్స్ నెంబర్ అంటాం. అంటే ఈ పైన ఉన్న రెఫరెన్స్ నెంబర్తో దీని వెనక ఏదైతే డేటా సెట్ అయి ఉందో అదే డేటా నెక్స్ట్ జిఎల్ కూడా సెట్ అవ్వాలి, మనం పూర్తిగా మార్చుకోకుండా అన్నప్పుడు దీన్ని యూజ్ చేస్తాం. Copy same admin expense back ఎండ్లో ఎలా అయితే ఉందో రెంట్కి అదే విధంగా ఇది కూడా కాపీ అయి ఉంటుంది. యాజ్ it ఈజ్గా చూడండి, INR line item display షార్ట్కి 001, క్రియేట్ బ్యాంక్ ఇంట్రెస్ట్. ఇవన్నీ మనం ఏం చేయలేదు, డిఫాల్ట్గా ప్రీవియస్ ఉన్న జిఎల్ది బ్యాక్ ఎండ్ పెట్టి అని సేవ్ అయినాయి. స్టేషనరీ సేవ్ ఇలా. సో ఇది మనకి కాపీ.
సార్ లోకేష్ సార్, లోకేష్ గారు.
చెప్పండి.
సార్, ఇప్పుడు ఆ క్రియేట్ బ్యాంక్ ఇంట్రెస్ట్ అని ఉంది సార్, ఉంది కదా సార్. అక్కడ G001 అని చెప్పేసి అని అక్కడ ఇచ్చారండి. అక్కడ ఆ ప్రీ డిఫైన్డ్ కదా సార్ దాంట్లో క్రియేట్ దాంట్లో ఫీల్డ్ సార్.
అవునండి, అవన్నీ గ్లోబల్ సెట్టింగ్స్లో గ్లోబల్ సెట్టింగ్స్లో ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్ అన్నీ ఇక్కడికి వస్తాయి.
సార్.
ఆడ నువ్వు ఏదైతే క్రియేషన్ చేసి ఉంటావో అది ఇక్కడికి వస్తుంది.
సార్. అదండి, ఇక్కడ కొన్నేమో ఆప్షనల్, కొన్ని డిస్ప్లే అని ఉంటున్నాయి సార్. మనం నిన్న చెప్పుకున్న క్లాస్లో OBD2లో జనరల్ డేటాలో అన్ని ఆప్షనల్ అని ఉన్నాయి సార్.
అవన్నీ అవసరం లేదండి. అవన్నీ ఇట్స్ మీకు అన్నెసెసరీ. ఓకేనా? జస్ట్ మనకి రియల్ టైంలో అవసరమయ్యేటివి మనం తెలుసుకుంటాం.
అంటే ఆ రెండు
వీటన్నిటి గురించి తెలుసుకుంటే జీవితం సరిపోదు. ఓకే.
అలా కాదు సార్, ఆ రెండు సింక్రనైజ్ అవ్వకపోతే డేటా ఎంట్రీ అవ్వట్లేదు కదా సార్ మరి. ఇప్పుడు జిఎల్ డేటా పోస్టింగ్ చేసినప్పుడు ఇక్కడ ఫీల్డ్ స్టేటస్ గ్రూప్ లో ఉన్న దానికిను ఫస్ట్ లో జిఎల్ క్రియేట్ చేసినప్పుడు ఉన్న జనరల్ డేటాలో ఆప్షనల్ లేకపోతే సప్రెస్, రిక్వైర్డ్, డిస్ప్లే అక్కడ ఉన్న దానికి మ్యాచ్ అవ్వకపోతే కనుక డేటా ఎంట్రీ అవ్వట్లేదు కదా సార్.
ఏవి? ఇంటర్లింక్ అండి. అదే కదా మనం చెప్పాము. ఆ ఫీల్డ్ స్టేటస్ గ్రూప్‌లో ఉండేది జీఎల్‌కి మెయింటైన్ చేస్తాయి అని చెప్పాము కదా!
సార్.
కంట్రోల్ చేస్తాయి. సో, ఇక్కడ, అక్కడ మ్యాచ్ అవ్వాలి. OB41లో మ్యాచ్ అవ్వాలి. ఓకే. ప్రతి జీఎల్‌కి ఫీల్డ్ స్టేటస్ గ్రూప్‌లు లింక్ అయి ఉంటాయి. ముందే చెప్పాం కదా మనం.
ఓబీ ఎస్ సార్, దానికి దీనికి సింక్రనైజ్ అవ్వాలి, మ్యాచ్ అవ్వాలి అంతే కదా సార్ ఫీల్డ్స్.
అసలు అంతే. అంటే ఆడ మనం గ్లోబల్ సెట్టింగ్స్‌లో ఆడ ముందు మనం తీసుకుంటున్నాం. వాటిని ఈ ప్లేస్‌లో అసైన్ చేస్తున్నాం. అంటే బ్యాకెండ్‌లో సెటప్ చేస్తున్నాం. అన్నిటికీ సింక్ అయ్యే విధంగా G001 ఉంటుంది.
ఓకే సార్.
కొన్నిటికే సింక్ అయ్యేది G067 ఉంటది. So, that is called domestic అట్లా.
అదే నేను first లో GL Yes sir, yes sir. ఇప్పుడు అది
అండ్ ఇప్పుడు G001 అనేది అన్ని జీఎల్స్‌కి ఈక్వల్‌గా తీసుకుంటుంది సమాధానం.
ఇప్పుడు సింక్రనైజ్ అవ్వలేదు అనుకోండి సార్, అదే నేను వాట్సాప్ గ్రూప్ లో మెసేజ్ పెట్టాను సార్.
హ్మ్.
సింక్రనైజ్ అవ్వకపోతే కనుక గ్లోబల్ సెట్టింగ్ లో మార్చుకోవాలి అంతే కదా సార్.
ఇప్పుడు మీకు ఏ విధంగా అంతే. మీకు వచ్చిన ఎర్రరు ఆల్రెడీ కొన్ని వేల సార్లు డిస్కస్ చేసుంటాం క్లాస్‌లో. అవి మీరు వీడియో చూసారంటే సరిపోతుంది. Okay. Text field, value date ఇవి 2 రిక్వైర్‌లో పెట్టుకొని క్లియర్ చేస్తే సరిపోతుంది.
Okay sir. Okay okay sir. Okay okay sir.
yeah! So, తర్వాత నెక్స్ట్ మనకి బ్లాక్. ఇప్పుడు నువ్వు ఏ జీఎల్ బ్లాక్ చేయాలనుకుంటున్నావు? నీకు సెపరేట్ క్లాస్ ఉంటుంది. ఇక్కడ డిస్కస్ చేస్తాను. ఇక్కడ blocked for creation, blocked for posting, blocked for planning. వీటిని ఎక్కువగా యూజ్ చేయరు. బ్లాక్డ్ ఫర్ పోస్టింగ్ యూజ్ చేస్తాం. అంటే ఈ స్టేషనరీ అనే జీఎల్‌ని మనం బ్లాక్ చేసామంటే, ఈ స్టేషనరీ అనే జీఎల్ మీద మనం ఎలాంటి ఎంట్రీస్ పాస్ చేయలేం. ఈ ఎంట్రీని బ్లాక్ చేశారు, దీన్ని యూజ్ చేయడం లేదు. సో, దీని మీద ఎంట్రీస్ పడవు అని మెసేజ్ వస్తుంది మనకి. బ్లాక్ చేసి సేవ్ చేస్తే.
ఓకే, దాని మీద ఎలాంటి ఎంట్రీ పడదు. ఓకే, ఇది బ్లాక్. సో తర్వాత నెక్స్ట్ డిలేషన్. ఇక్కడ కూడా ఇచ్చాడు కానీ దీనికి ఎలాంటి ప్రయారిటీ ఉండదు ఎక్కువ. డిలేషన్ ఫ్లాగ్ అనేసి ఇక్కడ ఇచ్చినా కూడా ఇది డిలేట్ అనేది అవ్వదు. మనకి మెయిన్గా వేరే ప్లేస్లో ఉంటుంది, OBR2లో అక్కడ డిలీట్ చేస్తాం. సో తర్వాత ఇప్పుడు జాగ్ 1 ఉన్నాం కంపెనీలో, ఈ కంపెనీ నుంచి వేరే కంపెనీలోకి వెళ్ళాలా, అలాంటప్పుడు దీన్ని యూజ్ చేస్తాం. టెస్లా 1 ఇస్తున్నాం. ఇప్పుడు టెస్లా 1కి సంబంధించిన జిఎల్స్ వచ్చాయి చూడండి. ఇలాగా. ఇది వచ్చేసి మనకి అప్డేషన్ గురించి యూజ్ చేస్తారు, దీన్ని పెద్దగా యూజ్ చేయరు. నెక్స్ట్ ఇంకా ప్రింట్, ఇవన్నీ మీకు ఇంకా ప్రింటర్ కనెక్షన్లు ఉంటే ప్రివ్యూ చూపిస్తుంది. LP01 ఇలా ఇలా అమ్మా వీటిని ఇలా యూజ్ చేస్తాం. FS00లో ఉండే వాటిని మనం ఇలా చూసుకోవచ్చు. ఓకేనా, క్లియర్? సో ఇది చేసేయండి. ఫ్రమ్ టుమారో మనకి కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా చేయాలి అనేది క్లియర్గా డిస్కషన్ చేస్తాం. సో సెకండ్ కంపెనీ కూడా ఎంతమంది చేస్తున్నారు? Blessy, Mahalakshmi, Shanti second company start చేశారా? సెకండ్ కంపెనీ కూడా చేశారమ్మా?
నో సార్, చేయాలి సార్, చేస్తున్నాము.
లేదు సార్.
చేయండి అమ్మా, కంపల్సరీ చేయండి. ఇప్పటి వరకు అప్డేట్లో ఉన్నారు అందరూ? ఎప్పటి వరకు అక్కడ అప్డేట్లు ఉన్నారా? ఎంతమంది అప్డేట్లు ఉన్నారు?
Yes sir.
Classes జరిగినంత వరకు ఎంతమంది అప్డేట్లు ఉన్నారు? ఎంతమంది అప్డేట్లు ఉన్నారు? చేయాలి, అందరికి వర్క్స్ ఉంటాయమ్మా. క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అమౌంట్ పే చేసిన తర్వాత మీరు మీ టయాన్ని కేటాయించుకోకపోతే కష్టం. అందరికీ పనులు ఉంటాయి, మీకు పనులు ఉంటాయి, నాకు పనులు ఉంటాయి. కానీ సిస్టమ్ దగ్గర కూర్చొని నువ్వు ప్రాక్టీస్ చేసినప్పుడు నీ రిజల్ట్ కనపడుతుంది. ఓకే, ముందే చెప్తున్నా. Okay, so backdoor jobs కూడా ఎస్ఏపి మీద ఉన్నాయి, నేను గ్రూప్లో వేస్తాను. ఓకే, ఎవరైనా బ్యాక్డోర్ ద్వారా వెళ్తామంటే రెడీ. ఇన్ఫోసిస్లో అమౌంట్ ఎంత అనేది కూడా నేను చెప్తాను. మీరు రెడీ సార్ అంటే హైదరాబాద్లోనే రెడీగా ఉన్నాయి. Accounts payable and accounts receivables ఫ్రెషర్స్కి. Okay, so నేనైతే బ్యాక్డోర్ జాబ్ చూపించగలుగుతాను, మీరు పెట్టుకునే కెపాసిటీ మీకు ఉండాలి అది. Okay.
Sir, bills payable.